ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఎంత వరస్ట్ పరిస్థితులు తయారయ్యాయంటే ఒక హత్య లేదా ఒక దాడి జరిగినప్పుడు దాని వెనక తప్పెవరిది చచ్చిపోయిన వాడు ఏ పార్టీ వాడు చంపిన వాడు ఏ పార్టీ వాడు ఇది ఎత్తుక్కోవడానికి సరిపోతుంది మనం వెంటనే వైసీపీ గురించి వైసీపీ హ్యాండిల్స్ అఫీషియల్ హ్యాండిల్స్లో ఒక బాధ్యత లేదు టీడీపీ గురించి టీడీపీ వాళ్ళు అఫీషియల్ హ్యాండ్స్ లో ఒక బాధ్యత లేదు కనీసం నిజమా కాదా తెలుసుకుందాం నిజమైతే వెంటనే ఈ మీద పోరాటం చేద్దాం మా కార్యకర్తలు మేము కాపాడుతున్నాం అని వైసీపీకి లేదు టీడీపీ వాళ్ళు కూడా ఇది నిజమా కాదా ఏంటి అనేది లేదు అవతల వాళ్ళు వాగుతున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళ మీద బోధ చేయలే వీళ్ళు ఇద్దరు కూడా అత్యంత హీనమైనటువంటి రాజకీయాన్ని ఆంధ్రప్రదేశ్లో నడుపుతున్నారు అనడానికి వినుకొండ యొక్క ఇష్యూ ప్రత్యక్ష ఉదాహరణ ఈ కొంతమంది ఫోటోలు లేవనేమో ఆయన ఈ జీవి ఆంజనేయులో లేకపోతే ఆ బ్యాచ్ వాళ్ళెవరితోనో అంటే ఆయనతో అని కాదు వాళ్ళ బ్యాచ్ ఎవరితోనో ఉన్నారు ఇంకో దాంట్లోనేమో వైసీపీకి సంబంధించి స్టేట్ నగర ప్రెసిడెంట్ ఎవరు ఉంటే ఆయనతోనడు ఇతను చనిపోయినట్టు చచ్చి చంపేసిన అతను అంతేగాని ఎవరో కూడా అయ్యో పాపం చచ్చిపోయిన వాడికి ఒక కుటుంబం ఉంటదే చచ్చిపోయిన వాడికి ఒక బాబు లేక పెళ్ళాం పిల్లలో ఉంటారే వాళ్ళ బతుకేంటి వాళ్ళకి ఎంత ఉంటుంది లేకపోతే నా కుటుంబానికి భరోసా ఏంటి వయసుకొచ్చిన పిల్లాడు ఆడు వాడొక ఒక మొగుడు అవ్వచ్చు వాడొక తండ్రి అవ్వచ్చు పిల్లలకి వాడొక బెడ్ అవ్వచ్చు తల్లిదండ్రులకి అసలు ఈ సోయం ఉన్నట్ల మన వాళ్ళకి ఎంతసేపు ఈ పార్టీ తప్పు చేసిందని ఆ పార్టీ వాళ్ళ మీద తోసడం ఆ పార్టీ పార్టీలు చేసే అంటేనే దరిద్రం అంటే జనం కూడా అట్టే తయార సపోర్ట్ వాళ్ళు కూడా అంత దారుణమైనటువంటి మెంటాలిటీలు ఎందుకు తయారవుతున్నాయి జనాల మధ్య నాకైతే అర్థం కావట్లేదు సో అట్లా జరగడాన్ని చాలా బాధాకరమైన విషయం అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీడియాలో ఇప్పుడు ఒక కొత్త అంశం ధర మీదకి వస్తుంది ఈ మర్డర్ జరగడానికి ముందు ఎవరైతే చంపాడో అతను తిరిగినటువంటి ప్లేసెస్ చనిపోట అతను చంపడానికి వెళ్ళాడు వెళ్ళడానికి ఒక గంట ముందు ఎక్కడెక్కడో తిరిగి వచ్చి ఉంటాడుగా ఇంట్లో అన్నా వచ్చి ఉంటాడు ఒక నాయకుడు దగ్గరికి వెళ్ళి ఏదో కత్తి కొనుక్కో షాప్ కన్నా వెళ్ళి వచ్చి ఉంటాడు లేదా ఎవరితో ఏదో పని మీద వెళ్ళి కూల్ డ్రింక్ అన్నా తాగొచ్చుంటాడు ఏదో చేసి ఉంటాడుగాడు ఆ చంపిన వాడి గంట రెండు గంటలు లేదా ఒక రోజు బ్యాక్ కెళ్ళి ఫుటేజ్ తీస్తాం మేము వినుకొండ మొత్తంలో ఆ ఫుటేజ్ లో మేము మిమ్మల్ని పట్టుకుంటాం వైసీపీ వాళ్ళదే తప్పని మేము ప్రూవ్ చేస్తాము అతను వైసీపీ వాడని చంపినవాడు వైసీపీ వాడని మేము ప్రూవ్ చేస్తాము చచ్చిపోయిన వ్యక్తి కూడా వైసీపీ అతనే వాళ్లలో వాళ్ళకే గొడవలే చంపుకున్నారు తప్ప ఇది ఒక పార్టీకి సంబంధించింది మా పార్టీకి సంబంధించింది అస్సలు కాదు అనేసి తెలుగుదేశం పార్టీ తీవ్రంగా దీని మీద ఒక ఆర్గ్యుమెంట్ చేస్తుంది ఆ ఆర్గ్యుమెంట్ ప్రూవ్ చేయడం కోసం అతను గత ఇరవై నాలుగు గంటలుగా తినేటువంటి ఫుటేజీని పోలీసుల ద్వారా బయటపెట్టేటువంటి పరిస్థితిని తీసుకోవచ్చు మీకేమనిపిస్తుంది ఇందులో తప్పే వృద్ధి అసలు ఏంటి ఏం జరుగుతోంది మీకు ఉన్నటువంటి హానెస్ట్ అభిప్రాయాన్ని పార్టీలు పక్కన పెట్టండి మీకు నిజంగా గుండెల్లో అతన్ని అట్లా రోడ్డు మీద నరుకుంటే చూసినప్పుడు మీకు అనిపించిన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి నిజంగా మీకు దమ్ముంటే కామెంట్ చేయండి